అందరికీ నమస్కారం. డోన్ పట్టణంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అతి సమీపంలో నాలుగు ఎకరముల విస్తీర్ణంలో ఎంతో ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో చూడముచ్చటగా ఉన్న ప్రదేశంలో సాయిబాబా గుడి నిర్మాణం చేపట్టడం జరిగినది. గుడి నిర్మాణం చేపట్టడకు డోన్ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా స్వచ్ఛందంగా వచ్చి అందజేయడం జరిగింది. వారి సహకారంతోనే ఈరోజు ఈ గుడి నిర్మాణం గుడి నిర్మాణం చేపట్టినాము. ఈ గుడి ప్రతిష్టా కార్యక్రమము ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు జరుగును. తొమ్మిదవ తారీఖు వచ్చేసి గుడి సంప్రోక్షణ అవన్నీ జరుగుతాయి. పదో తారీఖు గణపతి హోమం, రుద్రహోమం జరుగుతుంది. పదకొండవ తారీఖు మహాసుదర్శనం జరుగుతుంది. పన్నెండవ తారీఖు అత్యంత వైభవంగా చండీ హోమం నిర్వహిస్తున్నాము. దానిలో కూడా స్వచ్ఛందంగా చాలా మంది వచ్చి పాల్గొంటున్నారు. పదమూడవ తారీఖు పదకొండు గంటల యాభై నిమిషములకు గుడి ప్రతిష్టా కార్యక్రమం, విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. సాయిబాబా విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది. ఈ ఈ అందరూ కూడా మాకు సహాయ సహకారం అందించిన దానికి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం వచ్చేసి దేవుని యొక్క కృపా కటాక్షలు పొందవలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమంలో అందరూ విజయ అందరు కలిసి విజయవంతం చేసేదిగా మరీ మరీ కోరుచున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు డోన్ ప్రజలే కాకుండా చుట్టుపక్కల వారు, సాయిబాబా భక్తులు, స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మా కార్యక్రమం విజయవంతం చేసి సాయిబాబా ఆశీస్సు పొందమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే పదకొండవ తారీఖు వచ్చేసి గండూరి దత్తాత్రేయ స్వామి సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలకు ఉపన్యాసం ఇవ్వబడుతుంది. పదకొండవ తారీఖు సాయిబాబా విగ్రహం వచ్చి పురవీధుల గుండా ప్రద పురవీధుల గుండా గ్రా గ్రామోత్సవం జరుగుతుంది. పన్నెండవ తారీఖు వచ్చేసి లక్కసారం పాడుతా తీయలు పాడిన పాడుతా పార్వతి గారిచే పాడుతా తీయలు పాడి అత్యద్భుతంగా ఆమె పేరు ప్రసిద్ధి పొందింది. ఆమెతో మంచి గాన కచేరీ కూడా ఏర్పాటు చేశాము. పన్నెండు పదకొండవ తారీఖు తర్వాత పిల్లలచే భరతనాట్య కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం ఆరు గంటలకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి సాయిబాబా కుడా సాయిబాబా కృప పొందవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయిబాబా సాయిబాబా విగ్రహమూర్తిని మేము జైపూర్ నుంచి తేవడం జరిగినది. సాయిబాబా విగ్రహంతో పాటు విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవి గారు, తర్వాత దత్తాత్రేయుల వారు, ఆంజనేయ స్వామి ప్రతిమలు కూడా ఉంటాయి. వాటికి కూడా వాటి ప్రతిష్ట కార్యం చేసి వాటికి కూడా పూజా కార్యక్రమం జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ వచ్చేసి భోంచేసి తర్వాత ఈ కార్యక్రమం విజయవంతం చేసి మరీ మరీ కోరుచున్నాను.
అయ్యా, దంపతులది ఏమన్నా దంపతులకు సంబంధం?
దంపతులచే మొదటి రోజు వచ్చేసి చెప్పిన యాగ యజ్ఞ యాగాలు మొదటి రోజు గుడి సంప్రోక్షణ ఉంటుంది. పదవ తారీఖు వచ్చేసి మహాగణపతి హోమము, రుద్రహోమం ఉంటుంది. పదకొండవ తారీఖు మహాసుదర్శనం యాగం ఉంటుంది. పన్నెండవ తారీఖు వచ్చేసి చండీ యాగం అత్యంత వైభవంగా నిర్మిస్తున్నాము. అందులో చాలా మంది ఎక్కువ పాల్గొంటున్నారు. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యమైనది రుద్ర చండీ హోమం. కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలను మరి మరి కోరుచున్నాను.